నెల్లూరు నగరంలోని నేటి ఉదయం 25 కళా సంఘాల చాంబర్ నందు మిడిల్ క్లాస్ ఫాదర్ మూవీ బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి హాజరయ్యారు. నెల్లూరులో ఇటువంటి చిన్న చిత్రాలను తీయడం వల్ల భవిష్యత్తులో సినీరంగము అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందని శుభ పరిణామమని, కావున ప్రతి ఒక్కరూ చిన్న సినిమాలను ఆదరించవలసిందిగా మీడియాతో మాట్లాడారు.
ఈ చిత్రంలో కథ, స్క్రీన్ ప్లే, మాటలు, దర్శకత్వం కిషోర్ శ్రీకృష్ణ, నిర్మాత లక్ష్మీదేవి, సహనిర్మాత కృష్ణ ధరణి, కెమెరా బాల నరేంద్ర కుమార్, సంగీతం భాను శర్మ, ఎడిటర్ సెల్వకుమార్, ప్రొడ్యూసర్ ప్రొడక్షన్ డిస్క్రిటివ్ పెంచల బాబు ఇమిడి శెట్టి, పాటలు ప్రవీణ్ కుమార్, ఫైట్స్ రాఘవేందర్ రావు రాయలు తదితరులు పారాగణములో నిర్మిస్తున్నారు ఈ చిత్రం.
కృష్ణ శ్రీకృష్ణ ఫిలిమ్స్ 13వ చిత్రమని చెప్పారు. కథానాయకుడు గూడూరు కిషోర్, కథానాయకుడు మిథునప్రియ, మూవీ టీం సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
మీడియా సోదరులకు నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. నెల్లూరులో అనేక సినిమాలు రిలీజ్ అవటం, ఈరోజు హైదరాబాద్ లెవెల్లో గుర్తింపు రావటం, ప్రతి ఒక్క డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు మేము సినిమా తీస్తామని చెప్పి నెల్లూరు రావటం, ఇక్కడ లొకేషన్స్ మరి ఏ జిల్లాలో లేవు. సముద్రం పక్కనే ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, టెంపుల్స్ ఉన్నాయి, నరసింహకొండ, పెంచిన కోన, అలాగే భైరవ కోన, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా రావటం జరుగుతుంది. అందరికంటే కూడా ముఖ్యంగా మన కృష్ణకిషోర్ గారి గురించి అనుకోవాలి. వారు ఒక ప్రముఖమైన డైరెక్టర్, దాసరి నారాయణ గారి శిష్యులు. వారికంటూ ఒక బ్రాండ్. 12 సినిమాలు తీశారు. ఇప్పుడు 13వ సినిమా తీస్తున్నారు. సినిమా పేరు వచ్చి మిడిల్ క్లాస్ ఫాదర్ సినిమా తీస్తున్నారు. అది కూడా వారు నెల్లూరులో తీయాలి అనే ఉద్దేశంతో అసుర సంహారం మన తనికెళ్ళ భరణి గారితో మన మిథునప్రియ హీరోయిన్గా నటించడము, ఆ సినిమా త్వరలో రిలీజ్ ఉంది. మైండ్ గేమ్ రిలీజ్గా ఉంది. ఇవన్నీ కూడా ఒక అదృష్టంగా భావించు. ఎందుకంటే కృష్ణకిషోర్ అన్న డైరెక్టరు మన నెల్లూరు రావటం అంటే వాళ్ళు హైదరాబాద్ సిటీ లెవెల్ తిరిగినాడు, కానీ మన నెల్లూరులో వచ్చి మన తెలుగు వారు తెలుగు సినిమాలు నటించాలనే కాన్సెప్ట్తో అందరు ఎక్కడున్న ఆర్టిస్టులు తీసుకోవటం, ఈ సినిమా ప్రారంభిస్తున్నందుకు వాళ్ళని అభినందిస్తున్నాను.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, 25 కళా సంఘాల సభ్యులకు, కన్వీనర్లకు, అలాగే నెల్లూరులో ఏ సినిమాకి ఏ సహాయం కావాలన్నా ముందుండి మమ్మల్ని నడిపించే మా దైవం కళాబంధు మాన్యులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి మీ ద్వారా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు మొదలుపెట్టు ఆల్రెడీ నేను 12 సినిమాలు చేశానండి. మొన్ననే తనికెళ్ళ భరణి గారితో అసుర సంహారం అనే సినిమా చేశాను. అది రిలీజ్ సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఇది 13వ చిత్రంగా గూడూరు కిషోర్ కథానాయకుడిగా, అలాగే మిథున్ ప్రియ కథానాయిక ఇందులో నటిస్తున్నారు. ఇది ప్రధానంగా ఒక అన్నా చెల్లెళ్ళ కథ. వీళ్ళు ఎటువంటి కుటుంబాన్ని నడపడానికి ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు, దాన్ని వాళ్ళు ఎలా పరిష్కరించుకున్నారు అనేది ఉంటుంది. ఈ సినిమాకి కిషోర్ని కథానాయకుడిగా అనుకున్నప్పుడు దీన్ని ప్రొడ్యూస్ చేయడానికి ముందుకు వచ్చారు కృష్ణ గారు. వారికి కావాలి, ఆయనకి ఇదే నిర్మాత తొలి చిత్రం. ఆయన ఈ సినిమాతో మరిన్ని సినిమాలు తీయాలని నేను కోరుకుంటున్నాను.
ముందుగా మమ్మల్ని ఎంతగానో చిన్న సినిమాల నుంచి ఇప్పటి వరకు కూడా సపోర్ట్ చేసే అమరావతి కృష్ణారెడ్డి సార్కి thank you so much sir. ఇంకా కిషోర్ గారి గురించి చెప్పాలి అంటే ఇప్పుడు మెయిన్ క్యారెక్టర్ చేస్తున్నారు. మైండ్ గేమ్ లో ఆల్రెడీ ఆయన ప్రూవ్ చేసుకున్నారు. ఒక 3 ఇయర్స్ బ్యాక్ మా ఇంటి దగ్గర ఆయన నేను ఫస్ట్ టైం చూశాను. వచ్చి షార్ట్ ఫిలిమ్స్ లో చేశాను, మూవీలో అవకాశం ఇవ్వండి మేడం అని అడిగారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నా షార్ట్ ఫిలిమ్స్ అన్నిట్లోనూ చేశారు. నేను యాక్ట్ చేసిన ఫిలిమ్స్ అన్నిట్లోనూ ఆయనకి అవకాశం ఇచ్చాము. అది ఆయన ప్రూవ్ చేసుకున్నారు. చాలా టాలెంటెడ్ యాక్టర్స్. అలానే శ్రీరామ్తో కూడా నేను కంటిన్యూగా ఫిలిమ్స్ చేస్తున్నాను. ఓటీటీలో మన ఇప్పుడు మైండ్ గేమ్ రిలీజ్ లో ఉంది. మీరందరూ చూసారని అనుకుంటున్నాను. మంచి పేరే వచ్చింది. థియేటర్లో కూడా కొన్ని ఒక 10 రోజుల వరకు ఒక చిన్న ఫిలిం రెయిన్ మాల్లో ఆడింది అంటే అది మామూలు విషయం కాదు.
Thanks Amaravati కృష్ణారెడ్డి గారికి, డైరెక్టర్ కిషోర్ గారు thanks. నేను యాక్చువల్ మాది విజయవాడ, ప్రజెంట్ కావలిలో ఉంటున్నాను. నాకు కిషోర్ గారు పరిచయం వల్ల సార్ని పరిచయం చేశారు. నేను ఇది ఫస్ట్ టైం, ఇది మీడియా ముందు మాట్లాడడం కూడా ఇది ఫస్ట్ టైం. ఎప్పుడన్నా తక్కువ మాట్లాడుంటే సారీ అండి, క్షమించండి.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం అండి. నేను మీకు పరిచయం గూడూరు కిషోర్. ఎన్నో మూవీస్కి ఇంటర్వ్యూస్ కానీ ఇలా ప్రెస్ మీట్స్ కానీ వచ్చినప్పుడు మిమ్మల్ని కలిశాను. నేను నిజంగా మిథున గారు చెప్పినట్లు నేను షార్ట్ ఫిల్మ్స్ నుంచి ఎదుగుతూ వచ్చాను. చిన్న షార్ట్ ఫిల్మ్స్ నుంచి డెమో ఫిల్మ్స్, కమర్షియల్ యాడ్స్, ఇలా ఎన్నో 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 7 ఇయర్స్ నుంచి జర్నీ చేసి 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 నా ఇంట్రడక్షన్ కూడా, నన్ను హీరోగా ఇంట్రడక్షన్ కూడా అది మా ఆప్తుడు, మా మేలు కోరేవారు, ఎప్పుడు వెన్నుతట్టి భుజం భుజం మీద చేయేసి ముందుకు లాక్కొని వెళ్ళేవారు మా కిషోర్ శ్రీకృష్ణ గారి దగ్గర నేను ఇంట్రడక్షన్ అవ్వడం హీరోగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయన దగ్గర ఎన్నో మూవీస్ చేశాను నేను. ప్రతి మూవీలో కూడా నా యాక్టింగ్కి ఆయన మెచ్చి మంచి క్యారెక్టర్స్ ఇచ్చి ఎంతో ఎంకరేజ్ చేశారు.
ఆయన చేతుల మీదుగా నేను హీరోగా ఇంట్రడక్షన్ అవ్వడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇందులో ముఖ్యంగా ఇంత పెద్ద ప్రెస్ మీట్ని అరేంజ్ చేసినందుకు మా అమరావతి కృష్ణారెడ్డి సార్కి నా hearty congratulate, thank you sir. Plus నా ఆయనకి పాదాభివందనాలు. ఈ మూవీకి ప్రొడ్యూసర్ గారైన కృష్ణ గారికి అండ్ మా ఆప్తుడు పవన్ గారికి, నా కొలీగ్స్, నా కో యాక్టర్స్ అయిన శ్రీహరి గారు, నజీర్ గారు, మా సిస్టర్ నెల్లూరు మోస్ట్ పాపులర్ హీరోయిన్ అయిన మిథునా గారు. సో అందరికీ కంగ్రాచులేషన్, హార్టీ కంగ్రాచులేషన్.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.